tularashi వారికి ఆగస్టు 29, 30, 31వ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ 3 రోజుల్లో అదృష్టం అనేది మీ ఇంటి తలుపు తట్టబోతుంది. ఆ దైవానుగ్రహం, ముఖ్యంగా దైవానుగ్రహం అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీ రాశికి పుష్కలంగా ఉందని చెప్పుకోవచ్చు. అంటే ఈ 3 రోజుల్లో మీకు ధనం అనేది ఖచ్చితంగా చేతికి అందుతుంది. మీరు ఊహించిన దానికన్నా కూడా ఎక్కువ ధనాన్ని చూసి మీరు చాలా ఆనందపడటము, సంతోషపడటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. అలాగే మీ జీవితానికి సంబంధించినటువంటి కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు కూడా ఈ వీడియోలో వివరించబడతాయి. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. తులారాశి వారిది ఏంటంటే రాశి చక్రంలో 7వ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారిని మనం గమనించినట్లయితే ఈ తులారాశి వారు చాలా తెలివైనటువంటి వారండి. అంటే వీరి జీవితంలో ఎలా ఉంటుందంటే ఎంతమందో ఉన్నప్పటికీ కూడా అందరూ ఒక దారైతే ఈ తులారాశి వారు మాత్రం మరొక దారిగా మనం చెప్పుకోవచ్చు అనమాట. వీరి దగ్గర మంచితనము ఉంటుంది, అలాగే తెలివితేటలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అంటే వీరికి సంబంధించినటువంటి ఆలోచనలతో వీరు ఎక్కువగా ఉంటారు. అంటే ఏంటంటే వీరికి కొంచెం తెలివితేటలు, స్వార్థం అనేవి చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చండి. ఎప్పుడు కూడా వీరికి సంబంధించినటువంటి ఆలోచనలు వీరు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటారనమాట. అంటే వాళ్ళ గురించి వీళ్ళ గురించి అనే ఆలోచన అనేది చాలా తక్కువ శాతం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎప్పుడు నేనేంటి, నా భవిష్యత్తు ఏంటి, నా సంపాదన ఏంటి, నేనేం చెయ్యాలి, నాదేంటి అన్నట్లుగా ఎప్పుడూ కూడా నా అనేటటువంటి ఒక ఆలోచన విధానం అనేది వీరి దగ్గర చాలా ఎక్కువగా ఉంటుంది. వీరి మాట తీరులో కూడా నాది, నేను, నా అనేటటువంటి ఇలాంటి మాటలు అనేవి చాలా ఎక్కువగా మీరు గమనించవచ్చు అనమాట. ఇలా ఇంకా తులారాశి వారు అలాగే ఉంటారనమాట. అయితే అది ఏంటంటే ఒక్కొక్కసారి ఆ నా అనే పదం ఎంతవరకు వెళ్తుంది అని అంటే కన్న తల్లిదండ్రులు కూడా వేరు, నేను వేరు అన్నట్లుగా వారి జీవితం అనేది ఎక్కువగా అలా ఉంటూ ఉంటుందన్నమాట. కానీ వారి జీవిత భాగస్వామి విషయంలో వరకు నా అనే చెప్పి మళ్ళీ వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారనమాట. అలాగా అందరూ ఒక ఎత్తు అయితే ఈ తులారాశి వారు మరొక ఎత్తుగా ఉంటారనమాట. అంటే జీవిత భాగస్వామిని ప్రతి ఒక్కరూ కూడా అలా అంటూ ఉంటారు కదా, అందులో ఏముందండి విచిత్రం అని చెప్పేసేసి మీరు అనుకోవచ్చు అనమాట. జీవిత భాగస్వామిని అందరు చూసుకుంటాం వేరు, ఈ తులారాశి వారు చూసుకోవటం వేరండి. అందరూ వేరు, వీరు వేరు అనమాట. ఎవరైనా సరే జీవితాన్ని మన అని చెప్పేసేసి ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉంటాము. కానీ వీరి ఆలోచన విధానం ఏంటంటే అంతకు ఎక్కువగా ఉంటుందన్నమాట. మనుషులు అందరము ఒక్కటే, కానీ ఒక్కొక్కరి ఆలోచన విధానం ఒక్కొక్క రకంగా ఉంటుంది. అలాగే ఈ తులారాశి వారి యొక్క ఆలోచన విధానం కూడా చాలా భిన్నత్వంగా ఉంటుందన్నమాట.
వీరేంటంటే వారి జీవితం గురించి ఎంతగానో అంటే ఎక్కువగా కలలు కంటూ జీవితాన్ని ఒక మంచి ఇదిలో నుంచి తీసుకెళ్లాలనుకునేటటువంటి వ్యక్తులు అనమాట. కాబట్టి అందరూ అనుకోవటం వేరు, అందరూ అంటే డబ్బు పరంగా మీకు ఇంకా చెప్పాలి అంటే ఉదాహరణకి కష్టపడి ఏదో ఒక రూపాయి సంపాదించుకోవాలని చెప్పేసేసి అందరూ అనుకుంటూ ఉంటారు. కానీ అందరు తులారాశి వారు ఎలా అనుకుంటారు అని అంటే కష్టపడి ఒక 100 రూపాయలు సంపాదించుకోవాలనుకుంటారనమాట. అంటే రూపాయికి 100 రూపాయికి తేడా మీరు చూడండి. అలా తులారాశి వారి గురించి ఇంకా తెలుసుకునే ముందు ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధపడేవారు. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా ఇలా ఏదైనా ఇబ్బందులు ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ సమస్యకు ఫోన్లోనే పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా అందుతుంది. గురువుగారు చేసేటటువంటి ప్రత్యేకమైన పూజల వలన, పరిహారాల వలన మీ సమస్య నుంచి మీరు పూర్తిగా బయటపడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంతేకాకుండా గురువుగారు అనుభవపూర్వకంగా కూడా వారి యొక్క జీవితంలో చూసినటువంటి సమస్యల యొక్క పరిష్కారం అనేది కూడా మిమ్మల్ని మీ సమస్య నుంచి బయటపడేయటానికి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ నెంబర్కి గురువుగారికి కాల్ చేయండి, మీ యొక్క సమస్య నుంచి పూర్తిగా బయటపడండి. ఇలాగా తులారాశి వారి మనస్తత్వం అలా ఉంటుందన్నమాట. అంటే రూపాయి సంపాదించాలని ప్రతి మనిషి అనుకుంటూ ఉంటారు. కానీ వీరేంటంటే 100 రూపాయలు సంపాదించుకోవాలంటే ఆశ అనేది రెట్టింపు ఆశ అనేది ఈ తులారాశి వారికి ఉంటుందన్నమాట. అలాగా మామూలు మనుషులకి తులారాశి వారికి ఉన్నటువంటి తేడా అనేది అలా ఉంటుందన్నమాట. వీరి టార్గెట్ అనేది చాలా గట్టిగా ఉంటుందండి. జీవితంలో వీరు గనక సంపాదించడం మొదలుపెట్టిన కాడి నుంచి కూడా రూపాయి అనుకున్న కాడి నుంచి 10 రూపాయలు చూస్తారనమాట. వీరి కలుసుబాటు కూడా అలాగే ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పుష్కలంగా ఉంది. వీరి రాశికి అధిపతి శుక్రుడు. అంటే శుక్రుడు అంటే లక్ష్మీదేవి యొక్క గ్రహం అనమాట. శుక్రుడు అంటే అదృష్టము, ఐశ్వర్యము, వీరి జీవితంలో ఆస్తులు, ఇలాంటివన్నీ కూడా చిన్నప్పటి నుంచి కూడా వీరికి ఉంటూ ఉంటాయి అన్నమాట. అలాగే కొంతమందికి లేకపోవచ్చు కూడా, కొంతమందికి అందరికీ ఒకే రకంగా ఉండాలని లేదు కదండి, రకరకాలుగా ఉంటూ ఉంటారు. ఒకవేళ ఆస్తులు ఉన్నా లేకపోయినా కూడా వీరైతే మాత్రం కలుసుబాటు మనుషులు అనమాట. వీరికి ఒకానొక దశలో, ఒకానొక వయసులో మాత్రం ఖచ్చితంగా సంపాదించుకుంటారు. ఎందుకంటే వారు చేసేటటువంటి పనుల్లో కూడా వారికి కలుసుబాటు అలాగే ఉంటుంది. చుట్టూత పరిస్థితులను ఎప్పుడు గమనిస్తూ ఉంటారనమాట. అంటే డబ్బు ఉన్న మనిషికి విలువ ఎలా ఉంటుంది, డబ్బు లేని మనుషులకు విలువలు ఎలా ఉంటాయి, ఏంటి అనేది వీరికి చక్కగా అర్థమవుతూ ఉంటుందన్నమాట. అలాగే కుటుంబంలో తల్లిదండ్రులు కూడా చిన్నప్పటి నుంచి వీరిని చదువు వైపు మళ్ళించాలని చెప్పి చూస్తూ ఉంటారు. కానీ చదువు కూడా పెద్దగా ఈ tularashi వారికి అబ్బదు. వారు ఇంకా అలా చిన్నప్పటి నుంచి వారు చేసే ఉద్యోగాలు అవ్వచ్చు, వ్యాపారాలు అవ్వచ్చు, వారసత్వంగా తండ్రి చేసేటటువంటి పనులు, వ్యాపారాలు ఏదన్నా ఉంటే నడపటం కానీ ఇలాంటివన్నీ చేసి వారికి ఏంటంటే బాగా కలిసి వస్తుందన్నమాట. ఉద్యోగస్తుల కన్నా కూడా లేదా ఉద్యోగస్తులతో పాటుగా వీరు కూడా సంపాదిస్తూ ఉంటారనమాట. బాగా కలిసి వచ్చేటటువంటి మనుషులుగా చెప్పుకోవచ్చు అనమాట. అలాగా రేత్రింపగళ్ళు కూడా డబ్బు గురించి గట్టిగా కష్టపడుతూ ఉంటారనమాట. ఇలా tularashi వారి యొక్క ఆలోచన విధానం అనేది ఉంటుంది. వీరికి బాగా కలిసి వస్తుందన్నమాట. కొంతమంది అనుకుంటూ ఉంటారు, ఎక్కడండి కలుసుబాటు, మేము బాధలు పడతానే ఉన్నాము, లక్షలు కోట్లు పర్వాలేదు కానీ కనీసం అవసరాలకు ఉంటే చాలు డబ్బు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మాకు అది కూడా లేదు అని చెప్పేసేసి బాధపడుతూ ఉంటారు. కానీ మీకు కలుసుబాటు ఉందా లేదా అన్న విషయం మీరు కాసేపు మనస్ఫూర్తిగా ఆలోచిస్తే మీకు అర్థమవుతుందన్నమాట. అంటే మీరు కలుసుబాటు లేకుండా ఈ మాత్రమైనా ఉన్నారు అనంటే దైవానుగ్రహం మీ మీద లేదా, మీకు కలుసుబాటు లేదా, ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే జీవితంలో మనిషికి తృప్తి అనేది లేనప్పుడు ఏంటంటే ఇంకా ఆశ అనేది అలాగే పెరుగుతూ ఉంటుందన్నమాట. మనిషి ఆశకు అంతమేముంది చెప్పండి? కోటే ఇప్పుడు డబ్బులు అసలేమీ లేని వాళ్ళు కనీసం జరగటానికి ఉంటే చాలు అనుకుంటారు. జరగటానికి ఉన్న కాడి నుంచి ఇంకా లక్షలు కావాలనుకుంటారు. లక్షల కాడి నుంచి కోట్లు కావాలని చెప్పి ఇట్లా మనిషి ఆశ ఏంటంటే ఎక్కువ అవుతూ ఉంటుంది. తృప్తి అనేది లేకపోవటం వలన మీ దగ్గర ఉన్నటువంటి రూపాయి విలువ మీకు అర్థం కావట్లేదనమాట. ఆ రూపాయి విలువ తెలుసు కానీ ఇంకా కావాలి అన్నటువంటి ఆలోచన అనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే మనిషికి మితిమించినటువంటి ఆశ అనేది మీకు ఇట్లా మనశ్శాంతి లేకుండా ఉండటానికి కారణమవుతుందనమాట. ఈ భూమి మీద ఎవ్వరు ఎవరికి కిరీటాలు పెట్టరండి. ఇన్ని కోట్లు సంపాదించాలి, ఇంత సంపాదిస్తేనే అది ఇదని చెప్పేసేసి డబ్బు పరంగా మనిషికి విలువ ఇవ్వాలి అని అనుకుంటే నిజమే, డబ్బు పరంగా ఖచ్చితంగా అవసరమే. డబ్బు పరంగా కూడా సమాజంలో మనుషుల్ని కేటాయిస్తున్నారు, కాదని అంటల్లా. కానీ వాళ్ళు అలా చేస్తున్నారని చెప్పి మితిమించి మనం ఎక్కడ ఎవరి కోసమో మన ఆరోగ్యాలను పక్కన పెట్టేసి, నిద్రను, తిండిని, సుఖాలను అన్నిటిని పక్కన పెట్టేసేసి చేయాల్సిన ధర్మం ప్రకారం చేస్తాము. కానీ అంతకుమించి చెయ్యాలి అని అంటే అది ఎవరి వల్ల కూడా కాదనమాట. అలా చేయటం వలన జీవితంలో చివరికి వెనక్కి తిరిగి చూసుకుంటే ఏదో ఒక రోజున మీరు కష్టం తప్ప సుఖం అనేది కనిపించదు. ఎందుకంటే మళ్ళీ వెనక్కి పోతే వయసు కానీ, ఓపికలు కానీ, గడిపినటువంటి క్షణాలు కానీ ఏది కూడా వెనక్కి రావన్నమాట. కాబట్టి దైవానుగ్రహం మీ మీద ఉంది కాబట్టి మీకు కలిసి వస్తుంది, మీరు సంపాదించుకుంటారు, చేసుకుంటారు. కానీ తృప్తి పడండి, తృప్తి పడండి. మీకు ఉంటుంది, ఉన్నంతలో మీరు చాలుని అనుకోండి. కానీ మరి మితిమించినటువంటి ఆశ అనేది పోవద్దనమాట. మితిమించినటువంటి ఆశకు పోతే మాత్రం చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. ఇక మీ కుటుంబంలో సభ్యులు కూడా ఏంటంటే వారు కూడా అలాంటి ఒక ఇదికే అలవాటైపోతూ ఉంటారనమాట. అంటే ఎక్కడా కూడా చిన్న చిన్న లోపాలు జరిగినా వాళ్ళు కూడా తట్టుకోలేరు. ఎందుకంటే మీరు వారికంతా కూడా ఒక గొప్పతనాన్ని చూపిస్తూ ఉంటారనమాట. అలాంటి గొప్పలకు అలవాటు పడటం, సుఖాలను చూస్తమే వారికి అలవాటు అవుతుంది. కష్టాలను ఏమాత్రం కూడా తట్టుకోలేరనమాట. కాబట్టి జీవితం అంటే కష్ట సుఖాల కలయికలు, కానీ అచ్చంగా సుఖాలే కావాలి అని చెప్పేసి అంటే మాత్రం మీకు సుఖం అనేది ఉండదన్నమాట. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ తులా రాశి వారు వచ్చేటప్పటికి ఏంటంటే చాలా వరకు కూడా వీరు చాలా వరకు కూడా బ్యాలెన్స్డ్గా ఉంటారని చెప్పుకోవచ్చు. తులము అంటే తూకం, అంటే తూకం వేసినట్లుగా వీరి ఆలోచన విధానం కూడా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. అంటే ఎక్కువగా కష్టం వచ్చిందని, సుఖం వచ్చిందని ఇట్లా ఏంటంటే కొంతమంది ఇదైపోతూ ఉంటారు. అంటే కష్టాలు వచ్చినప్పుడు గాబరా పడిపోవటము, కంగారు పడిపోవటము, ఏడవటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. కానీ సుఖాలు వచ్చినప్పుడు ఏంటంటే బాగా ఓవర్గా సంతోషపడుతూ ఉంటారు. కానీ తులా రాశి వారు అలా ఉండరు. వీరి ఆలోచన విధానం నేను చెప్పుకున్నట్లుగా ముందుగా మనకి ఆలోచన విధానం అనేది మామూలు మనుషులకి వీరికి చాలా తేడాలు అనేవి ఉంటాయి అన్నమాట. కష్టం వచ్చినప్పుడు కుంగిపోరు, సుఖం వచ్చినప్పుడు పొంగిపోరు, బ్యాలెన్స్గా ఉంటారనమాట. ఏది వృధాగా ఆలోచించరు, వృధాగా ఆలోచించరు. అటా ఇటా అంతవరకే, మైండ్కి ఎక్కువగా పని పెట్టరనమాట. కాబట్టి వీరు జీవితంలో అంత సక్సెస్కి రాగలుగుతారనమాట. అంటే మామూలు మనుషులతో పాటుగా మామూలు మనుషుల కన్నా కూడా వీరు ఎక్కువగా డబ్బు సంపాదించడానికి, ఎక్కువగా స్థిరాస్తులు పోగేసుకోవటానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే వీరి ఆలోచన విధానం అనేది కూడా చెప్పొచ్చు అనమాట. అంటే ఏదైనా సరే ఎంతవరకు ఆలోచించాలో అంతవరకు ఆలోచిస్తారనమాట. మైండ్ ఉంది కదా అని చెప్పి ప్రతి పనికిరాని ఆలోచనను కూడా వీరు ఆలోచించుకుంటా కూర్చోరనమాట. చేసుకుంటా వెళ్ళిపోతూ ఉంటారనమాట. ముఖ్యమైనటువంటి ఆలోచనలు మాత్రమే వీరికి ఉంటా ఉంటాయి వీరి జీవిత పరంగా. అలాగా చాలా వరకు కూడా ఈ తులా రాశి వారి విధానం ఎలా ఉంటుందంటే అవసరం ఏదైనా సరే అవసరమైనంత వరకే, అంటే జీవితాన్ని ఎక్కడా కూడా ఏ రకంగా కూడా వృధా చెయ్యని వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఈ తులా రాశి వారే. అంటే సమయాన్ని కానీ మైండ్ను కానీ, మైండ్ ఉంది కదా అని చెప్పేసేసి ప్రతి చిన్న విషయాన్ని నెత్తికి ఎక్కించుకోరు, కష్టాలు వచ్చినా పట్టించుకోరనమాట. దానికి మార్గం ఏంటి అంటే దాని నుంచి బయటపడటానికి మార్గం ఏంటి అని మాత్రమే వీళ్ళు ఆలోచిస్తారనమాట. కాబట్టి వీరి ఆలోచన విధానం ఏంటంటే చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. కాబట్టి వీరి జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదగగలుగుతారు. అలా కాకుండా ఎంతసేపటికి రేయింబొగుళ్ళు కష్టపడితేనే జీవితంలో కోట్లు సంపాదించాలంటే ఎవ్వరి వల్ల కాదు. శారీరక కష్టంతో పాటుగా బుద్ధి యొక్క తెలివి కూడా చాలా ఎక్కువగా ఉండాలన్నమాట. తెలివితేటలతోటి ఇంకా చెప్పాలంటే జనం ఈ రోజుల్లో ఎక్కువగా సంపాదిస్తున్నారండి. అలాంటి సంపాదన అనేది ఈ tularashi వారి యొక్క సొంతమని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇలా చాలా వరకు కూడా ఈ tularashi వారి యొక్క జీవితం అనేది ఉంటుంది. ఇలా ఏంటంటే అవసరమైనటువంటి ఆలోచన ప్రకారము వారి జీవితాన్ని షార్ట్ కట్లో ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. ఎక్కువగా ధనాన్ని ఆర్జిస్తూ ఉంటారనమాట. ఖచ్చితంగా కలలు కంటం కాదండి, చాలామంది కలలు కంటూ ఉంటారు కానీ ఏది సాధించలేరు. కానీ వీరి యొక్క కలలను నిజం చేసుకునేటటువంటి ఆ యొక్క ఇది అనేది ఈ tularashi వారికి ఉందని చెప్పుకోవచ్చు. అంత గొప్పవారు ఈ tularashi వారు. tularashi వారి జాతకం గురించి మనం మాట్లాడుకోవటం అంటే మనకు అది ఎన్ని రోజులు కూడా సరిపోవన్నమాట. చాలా చాలా అదృష్టపు రాశి, చాలా గొప్పవారు అనమాట. అలాగే మంచి మనస్తత్వం, బోలా మనస్తత్వం. బోలా మనస్తత్వం అనగానే మీరు మళ్ళీ ఎదుటివారు కాస్త ఏదన్నా మాట్లాడంగానే ఇదైపోతారు అని చెప్పేసి అనుకోవద్దు అనమాట. ఎక్కడ ఎంతవరకు ఎలా ఉండాలో, ఎవరిని ఎంతవరకు నమ్మాలో, ఎవరిని ఎంతవరకు ఉంచాలో, ఎవరితో ఎలా ఉండాలి ఏంటి అనేది వీరికి బాగా తెలుసు అనమాట. కాబట్టి tularashi వారిని తక్కువగా ఆలోచిస్తే మాత్రం ఎదుటి వారికి గట్టిగా చుక్కలు కనిపిస్తాయి అన్నమాట. చాలా వరకు కూడా వీరి ఆలోచన విధానం అంటే చిక్కి చిక్కనట్లుగా, దొరికి దొరకనట్లుగా ఎవ్వరికి కూడా దొరకరు. వీరి మనస్తత్వమే వేరనమాట. ఇలాగా ఈ tularashi వారు ఏంటంటే ఒకరి కింద బ్రతకటానికి ఇష్టపడరు, ఒకరి చెప్పు చేతల్లో బ్రతకరు. వీరి కిందే నలుగురిని ఉంచుకోవాలి అని అనుకుంటారు. నాయకత్వ లక్షణాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇలా వీరికి ఏంటంటే చాలా వరకు కూడా వీరి యొక్క తెలివిగల మనస్తత్వం వలన వీరు జీవితంలో మంచి స్థాయికి ఎదుగుతారని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు గమనించుకోండి, tularashi వారిలో ఎక్కువగా కోటేశ్వరులు ఉంటారు. ఎందుకంటే వీరికి తెలివితేటలు ఎక్కువ అనమాట. ఒక మనిషి కరెక్ట్గా ఆలోచించాల్సినటువంటి విధానం ఈ tularashi వారికి ఉంటుందన్నమాట. ఒకవేళ కొంతమందికి కొంచెం ఏదన్నా అటు ఇటుగా సంపాదన విషయంలో ఉన్నప్పటికీ కూడా ఆలోచన విధానం మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. జీవితంలో ఏదైనా సరే ఒక మంచిగా ఎదిగేటటువంటి ఆ ఆలోచనలు, ఆరోగ్యం కూడా వీరికి బాగుంటుందండి. ఎందుకంటే ఆలోచన విధానం అనేది బాగుంటుంది కదా, కంట్రోల్లో ఉంటారు కదా, కాబట్టి ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందన్నమాట. వీరికి ఒక వయసు వచ్చినా కూడా చాలా చక్కగా ఉంటారు ఈ tularashi వారు. మామూలుగానే అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. వయసు పెరిగే కొంది కొంతమందికి ఏంటంటే మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. కానీ ఈ tularashi వారికి అయితే అలా కాదు. వయసు పెరిగే కొంది కూడా వీరు అందంగా అంటే యవ్వనంగానే ఉంటూ ఉంటారనమాట. ఎందుకంటే వీరు ఏది కూడా మైండ్కు పని పెట్టుకోరు కాబట్టి మైండ్ చాలా వరకు కూడా విశ్రాంతి స్థితిలో ఉంటుంది. అంటే చేసుకుంటా పని చేసుకుంటా వెళ్ళిపోతారు. ఇది చెయ్యొచ్చా, ఇది చేయకూడదా, ఇలాంటి ఆలోచనలు వీరికి ఉండవు. ఏదైనా సరే ఒక లక్ష్యాన్ని ఎంచుకుంటారు, ఆ లక్ష్యం కోసం కష్టపడతారు, ఇక అంతే.
దాంట్లో పడటాలు లేవటాలు ఇలాంటివన్నీ కూడా సహజంగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలాంటివన్నీ కూడా జరుగుతూ ఉండి వాటిని అలా క్రమేపీ చేసుకుంటూ కష్టపడుతూ వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఎక్కడా దేని గురించి కూడా వీరు ఆలోచించరని చెప్పుకోవచ్చు అనమాట. ఇలా ఈ tularashi వారి యొక్క మనస్తత్వం ఉంటుంది కాబట్టి అందంగా ఆకర్షణీయంగా ఉంటారనమాట. ఎవరైనా సరే వీరిని చూస్తే చక్కగా ఉన్నారు అని చెప్పేసి అనాల్సిందే. వీరు చామన ఛాయ మీద ఇంకొంచెం తెలుపు వర్ణం కలిగి ఉంటారండి. వీరి యొక్క జుట్టు కూడా చాలా పొడవుగా ఉంటుంది. అంటే మగవారు అవ్వచ్చు, ఆడవారు అవ్వచ్చు, మగవారికి కూడా జుట్టు అనేది చాలామందికి కూడా కొంచెం జుట్టు ఊడిపోతూ ఉంటుంది ఎక్కువగా. ఈ రోజుల్లో ఆడవారికే ఊడుతుంది. కానీ మగవారు tularashi లో ఉన్నవారికి కూడా మీరు చూసినట్లయితే జుట్టు బాగుంటుంది, జుట్టు ఒత్తుగా ఉంటుందన్నమాట. అలా ఎక్కువగా జుట్టు పెరుగుదల కూడా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి యొక్క ఆలోచన విధానం అంత ప్రశాంతంగా ఉందని వారి యొక్క జుట్టును బట్టి కూడా మనం అంచనా వేసుకోవచ్చు. ఎక్కువగా మానసిక ఒత్తిడి, టెన్షన్స్ తీసుకునే వాళ్ళు, ఆలోచనలు పెట్టుకునే వాళ్ళు, ఇలాంటి వారికి ఏంటంటే జుట్టు ఊడిపోతూ ఉంటుంది. వాళ్ళు అనుకుంటూ ఉంటారు, మేము ఎంతగానో మంచి ఫుడ్ తీసుకుంటున్నాము, అది ఇదే అయినా కూడా మాకు జుట్టు ఊడుతుంది అనుకుంటారు. కానీ ఎంతసేపటికి తిండే కాదు, మీ యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుందని కూడా చూసుకోవాలి. ఏ మనిషి అయితే ప్రశాంతంగా ఉంటారో వారికి జుట్టు అంటే ఊడిపోవటం అనేది కూడా తగ్గుతుందనమాట. అలా దాన్ని బట్టి కూడా మనం మనుషులను అంచనా వేసుకోవచ్చు. ఇలా ఈ tularashi వారు ఏంటంటే చాలా చాలా తెలివైన వారు, చాలా మంచివారు. ఈ 3 రోజుల్లో ఖచ్చితంగా డబ్బు అనేది చేతికి అందుతుంది. డబ్బు కాకపోతే వచ్చిన వెంటనే ఖర్చు అవుతూ ఉంటుందండి. అది కూడా వారి వ్యక్తిగత సమస్యలకే ఖర్చు అవుతుంది కాబట్టి బాధపడాల్సినటువంటి పని లేదు. డబ్బు అయితే మాత్రం ఖచ్చితంగా చేతికి అందుతుంది. డబ్బును చూసి సంతోషపడతారు. ఆ డబ్బుతో వారు మంచిగా ఏదన్నా గృహానికి కట్టుబడి అవ్వచ్చు, లేకపోతే బంగారం కొనుగోలు అవ్వచ్చు, ఇట్లా ఏదో ఒకటి మంచిగా సేవింగ్స్ కూడా చేసుకుంటూ ఉంటారు. ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా వృధాగా ఖర్చు పెట్టరు. ఆ కుటుంబం కోసం ఎంతైనా ఖర్చు పెడతారు, కానీ డబ్బు మాత్రం వృధాగా వేస్ట్ అయితే చేయరని చెప్పుకోవచ్చు. అలాగే చేసే పనిలో కూడా బాగా కలిసి వస్తుంది. రావాల్సిన దగ్గర నుంచి కూడా ధనం అనేది చేతికి అందుతూ ఉంటుంది. ఏదైనా అవసరానికి ఎవరి దగ్గరైనా డబ్బు అంటే అడిగి ఉంటే ఆ డబ్బు కూడా వీరికి ఖచ్చితంగా చేతికి అందుతుంది. వారి పనులు అనేవి ఎక్కడ ఆగవండి, పనులన్నీ సవ్యంగా జరిగిపోతూ ఉంటాయి. వైవాహిక జీవితం బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత బాగుంటుంది. వివాహం కాని వారికి కూడా ఖచ్చితంగా వివాహం అయితే జరుగుతుందన్నమాట. ఇలా చాలా వరకు కూడా ఈ tularashi వారికి బాగుంటుంది. విద్యార్థులకు బాగుంటుంది. మంచిగా కలిసి వచ్చేటటువంటి సమయము. మీరు ఇలాగే మీ ఆలోచన విధానాన్ని ఇలాగే ఉంచుకోండి. జీవితంలో మిమ్మల్ని ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు. కాకపోతే ఒక్కొక్కసారి మిమ్మల్ని ఎంతగానో అభిమానించేటటువంటి వ్యక్తులను మీరు పక్కన పెట్టేస్తూ ఉంటారు, అనుమానిస్తూ ఉంటారనమాట. అలా అనుమానం అనేది ప్రతి ఒక్కరి దగ్గర పనికిరాదు. అది కూడా మీరు ఆలోచించుకోండి. ఒక్కొక్కసారి బయట వాళ్ళల్లో కూడా మన మంచి కోరుకునే వాళ్ళు ఉంటారు, మనల్ని నిజంగా అభిమానించే వారు ఉంటారు. కాబట్టి అలాంటి వారిని మీరు కూడా అర్థం చేసుకోండి. ఇలాంటి విషయాలన్నీ కూడా మీకు బాగా ఉపయోగపడతాయి.
ఉద్యోగం లేని వారికి ఉద్యోగం కలుగుతుంది. వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది. సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుంది. వివాహాలు కాని వారికి కూడా మంచి వ్యక్తులతో వివాహం జరిగే అవకాశం అనేది ఉంటుందన్నమాట. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. చిన్న చితక సమస్యలు వస్తూ ఉంటాయండి, అవి పట్టించుకోవద్దు. ఖచ్చితంగా ఈ 3 రోజులు అయితే ధనం చేతికి అందుతుంది. మీరు జీవితంలో ఎప్పుడూ కూడా ఒక ఉన్నత స్థాయికి ఎదుగుతారు, అందులో ఎటువంటి సందేహము లేదు. ఏ గ్రహాలు కానీ ఏ మనుషులు కానీ మిమ్మల్ని ఆపలేరనమాట. మీరు చాలా సంతోషంగా ఉంటారు. అలాగే మనం చెప్పినటువంటి నియమాలను కూడా మీరు ఖచ్చితంగా పాటించండి. దిష్టి ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. దిష్టి తీసేసుకోండి, ఇంటికి గుమ్మడికాయను కట్టుకోండి. కాస్త శివారాధన మీకు బాగా కలిసి వస్తుంది. శివుడి యొక్క ఆలయాన్ని కూడా సోమవారం సందర్శిస్తూ ఉండండి. దీపారాధన మీరు ఇంట్లో చేస్తూ ఉంటారు, ప్రత్యేకంగా అది మీకు చెప్పాల్సిన పని కూడా లేదనమాట. కాబట్టి దైవం మీకు ఎప్పుడు తోడుగా ఉంటుంది. ఇలా ఈ 3 రోజులైతే ఇలా జరుగుతుందండి. అర్థమైంది కదండి ఈ 3 రోజులు ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. లైక్ బటన్ మీద క్లిక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర కింద హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుంది. లైక్ క్లిక్ చేసినప్పుడే హైప్ అనే బటన్ కనిపిస్తుందండి మీకు. అక్కడ క్లిక్ చేస్తే పాయింట్స్ యాడ్ అవుతాయి. పాయింట్స్ యాడ్ అవటం వల్ల ఇంకొంతమంది tularashi వారికి చేరే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు అక్కడ పాయింట్స్ అనేవి యాడ్ చేయొచ్చు అనమాట. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని, మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినోభవంతు. నమస్కారం.